హాయ్ అండి, good morning. Subscribe the my channel Shivapallavi channel. ఇప్పుడు చిన్నపిల్లలకి ఇష్టమైన కూరగాయలతోని ఓన్లీ కూరగాయలతోని పులావ్ వేస్తున్నానండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి చూడండి, ట్రై చేయండి, మీకు పక్కా నచ్చుతుందండి. మా పాపకి ఇలానే చేస్తాను. స్కూల్కి వెళ్ళే టైంలో తొందరగా అయిపోతుందండి ఇది. లంచ్ టైంలో ఇదనే ఇలాంటివి ఎక్కువ పెడతాను నేను. కర్రీస్కి దీంట్లో కర్రీ అవసరం లేదు, పెర్రితో పెరుగుతో పెట్టొచ్చు. సో చేస్తున్నాను చూడండి. ఆలు వేసినాను అండ్ క్యారెట్, కొంచెం నెయ్యి వేసాను అండ్ టమాటో, కొంచెం టమాటో వేయాలండి. టమాటో వేస్తే పిల్లలకు కొంచెం పుల్ల పుల్లగా ఉంటే చాలా బాగా తింటారు. ఎక్కువగా కారం వేయొద్దండి. పచ్చిమిర్చి అయితే నేను చాలా తక్కువగా వాడతానండి, పిల్ల పాపకు కదా, సో చాలా తక్కువగా వాడతానండి పచ్చిమిర్చి. ఒక వన్ పచ్చిమిర్చి వేస్తాను అంతేను. పాప మా పాప కారం ఎక్కువ తినదండి. సో అందుకని నా ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఇలా చేశానండి. మసాలా వేసాను లైట్గా. మసాలా కూడా ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి, లైట్గా మసాలా కూడా. అండ్ బిర్యానీ ఆకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు ఫస్ట్ వేసేది ఉండండి, మర్చిపోయినా నేను తర్వాత వేసాను. మగ్గిపోయిన తర్వాత మగ్గిందండి బాగా ఫ్రై అయిన తర్వాత అండ్ వాటర్ కొలత చూసుకొని పెట్టుకోవాలండి. కొలత చూసుకొని పెట్టుకున్న తర్వాత నేను టూ గ్లాసెస్ వేసాను, టూ గ్లాసెస్ బియ్యం వేసినానండి. ఇంకా మేము కూడా తింటాం కదా అండి, సో అందుకని పాపకు ఒక్కదానికి అని కాదు. సో వాటర్ పోసాను. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్, ఒక వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోయాలి. సో టూ గ్లాసెస్కి త్రీ వాటర్ త్రీ గ్లాసెస్ పోసాను. బాయిల్ అయిందండి, వాటర్ బాయిల్ అయింది మంచిగా. వెజిటేబుల్స్ కూడా మంచిగా బాయిల్ అయిన తర్వాత రైస్ వేస్తున్నాను. చి పిల్లలకి చాలా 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 ఇష్టం అండి. ఇంకా కర్రీస్తో పెట్టే బదులు ఇలాగా, అంటే టూ టైమ్స్ కర్రీ పెట్టాలి, two times two days curry పెట్టాలి, టూ డే ఒక వన్ డే ఇట్లా మధ్యలో ఇట్లా బ్రేక్ ఇవ్వాలండి. అట్లా బాగా తింటారు పిల్లలు. మా పాప ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు చాలా మారం చేస్తుండే తిండి తినడానికే. సో నేను వెరైటీ వెరైటీ రోజు ఒక వెరైటీ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నానండి. చాలా ఇలా డెకరేట్ చేయాలండి. పాపకి డెకరేట్ చేసి చూపించినాం అనుకోండి, అమ్మ సూపర్ అమ్మ అనుకుంటూ తింటారు ఎవరైనా, ఏ పిల్లలైనా సరే. వాళ్ళకి తెలియదు కదా అండి, పెద్దగా అయితే తెలుస్తుంది, ఇప్పుడు చిన్నగా ఉంటారు కదా, సో తెలియదు కాబట్టి వాళ్ళు ఏందో అనేసి తిన్ తిన్నికే ట్రై చేస్తారు మంచిగా. మా పాప ఆలుగడ్డ తీసుకొని సూపర్ అమ్మ అంటుంది మా పాప. మా పాపకి ఇట్లా వెరైటీస్ అంటే చాలా ఇష్టం అండి. లంచ్ box అండి ఇది.